Telangana A P EAPCET students, welcome back to my channel. స్థానికేతర కోట ఇక తెలంగాణ వాసులకి. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే, తెలంగాణ గవర్నమెంట్ అయితే ఒక జీవో తీసుకురావటం జరిగింది. ఏపీ విద్యార్థులు పోటీ పడటానికి అవకాశము లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఆల్రెడీ మార్నింగ్ అయితే వీడియో చేశాను. మరి దానిలో ఇంకా క్లారిటీగా మనం విశ్లేషించినప్పుడు విశ్లేషణ చేయాలి. విశ్లేషణ చేసినప్పుడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ తెలంగాణ ఎంసెట్ రాయవచ్చా లేదా అనేది క్లారిటీ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి భారీ నష్టం వాటిల్లో అవకాశం ఉంది. అసలు వీడియోలో క్లియర్గా చూద్దాం, ఎందుకంటే కొన్ని టర్మినాలజీస్ అసలు అర్థం కావు. ఒకటికి రెండు మూడు సార్లు మనం విశ్లేషిస్తే కానీ ఆ టర్మినాలజీస్ అర్థం కాదు. ఏపీ విద్యార్థులకు పోటీ పడడానికి అవకాశం లేదు. ఇక్కడ ఏంది హెడ్డింగు? స్థానికేతర కోట ఇక తెలంగాణ వాసులు. అంటే స్థానికేతర ఏంటి? Fifteen percent non local quota కూడా తెలంగాణ వాసులకి, అంతే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అస్సలు అవకాశం లేదు అన్నట్టుగా ఈ వార్త ఉంది. మరి జీవో కూడా అలాగే ఉంది. ఆరు నుంచి పన్నెండో తరగతి వరకు చదువు ఆధారంగా స్థానికత గుర్తింపు. సిక్స్త్ నుంచి ట్వెల్త్ ఎక్కడ చదవాలి? మరి ఎనిమిది, మరి అదేవిధంగా తొమ్మిదో తరగతి తొమ్మిదో తరగతి కానీ తొమ్మిది కానీ పది కానీ పదకొండు కానీ పన్నెండు కానీ చదివిన వాళ్ళు అయితే లోకల్స్ డెఫినెట్గా యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం they are locals. ఆరు నుంచి పన్నెండో తరగతి వరకు చదువు ఆధారంగా స్థానికత గుర్తింపు, స్థానికత అయితే గుర్తిస్తారంట వీళ్ళు. మరి చూద్దాం, అక్కడ డీటెయిల్స్ అయితే కొంచెం చూద్దాం. ఇంజనీరింగ్తో ఇంజనీరింగ్తో పాటు ఇతర వృత్తి విద్యా కోర్సులు కన్వీనర్ కోట ఇప్పటి వరకు పదిహేను పర్సెంట్ నాన్ లోకల్ అన్రిజర్వ్డ్లో అన్రిజర్వ్డ్లో వచ్చే విద్యా సంవత్సరం నుంచి దాదాపు అన్ని సీట్లు తెలంగాణ వాసులే పొందనున్నారు. అన్ని సీటుల్లో అంటే ఇండైరెక్ట్గా అన్ని ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ లోకల్కి ఏమన్నారు వీళ్ళు? ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అన్నారు, నాన్ లోకల్కి ఫిఫ్టీన్ పర్సెంట్ అన్నారు. ఈ eighty five percent fifteen percent fifteen percent కూడా తెలంగాణ వాళ్ళకి వచ్చే అవకాశము ఉంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మొండి చేయి మాత్రమే మిగులుతుంది. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అసలు సీటు దాదాపు అన్ని తెలంగాణ వాసులే పొందనున్నారు. ఇక నుంచి ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు ఆ సీట్లకు పోటీ పడడానికి అవకాశం ఉండదు. రాష్ట్ర విభజన పూర్తయి పదేళ్ళైన నేపథ్యంలో తెలంగాణ స్థానికత ఫిఫ్టీన్ పర్సెంట్ నాన్ లోకల్ కోటాకు అర్హులు ఎవరు అని దానిపై స్పష్టత ఇస్తూ గతంలో జారీ చేసిన ఆదేశాలను ప్రభుత్వం సవరించింది. విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా గురువారము జీవో నంబర్ పదిహేను అయితే రిలీజ్ చేయటం అయితే జరిగింది. ఇంజనీరింగ్తో పాటు ఇతర వృత్తి విద్యా కోర్సులకు వర్తింపు. ఇంకా ఇంకా డీటెయిల్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఒకసారి. మరి ఇన్ డీటెయిల్గా ఇవ్వటం అయితే జరిగింది. స్థానికేతర కోట ఇక తెలంగాణ వాసులకని ఒక మరి కథనం అయితే రావటం జరిగింది. జీవో నంబర్ పదిహేను జీవో నంబర్ పదిహేనులో ఒక కథనం అయితే రావటం అయితే జరిగింది. దీనికి సంబంధించిన గతంలో మాదిరిగానే కన్వీనర్ కోట డెబ్బై శాతం సీట్లను, ఎనభై ఐదు శాతం సీట్లను స్థానికులు, అంటే ఎనభై ఐదు శాతం సీట్లు స్థానికులకు, అంటే ఓయూ రీజియన్ తెలంగాణ రాష్ట్ర పరిధి అభ్యర్థులకు కేటాయిస్తారు. ఇక మిగిలిన పదిహేను శాతం స్థానిక స్థానికేతర కోటాపై ప్రభుత్వం స్పష్టత ఇస్తుంది. రెండు వేల పదకొండులో జారీ చేసిన జీవో సెవెంటీ ఫోర్లో ఆ కోటాకు ఓయూ రీజియన్తో పాటు ఆంధ్ర యూనివర్సిటీ, శ్రీ కృష్ణదేవరాయ యూనివర్సిటీ, ఎస్కేయు వారు పోటీ పడవచ్చని పేర్కొంది. తాజా జీవోలో ఏయు ఎస్ ఎస్కేయులను తొలగించింది. అంటే ఓయూ రీజియన్ వాళ్లకు మాత్రమే ఉంటుంది, ఓయూ రీజియన్ వాళ్ళకు మాత్రమే ఉంటుంది. వీరే వీరే అర్హులు. గుర్తుపెట్టుకుని అన్రిజర్వ్డ్గా పాలించే స్థా స్థానికేతర కోటాలో పదిహేను శాతానికి రాష్ట్రంలో చదివిన పిల్లలతో పాటు కొన్ని కొన్ని పదిహేను శాతంలో కొన్ని కండిషన్స్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఎవరు ఈ పదిహేను శాతానికి ఎవరు తెలంగాణ మరి నా తెలంగాణలో లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ పదిహేను శాతానికి మనకి చూద్దాం ఒకసారి కండిషన్స్ అయితే ఇచ్చారు. కండిషన్స్ అప్లై అని స్టార్ గుర్తు ఇవ్వటం అయితే. ఈ పదిహేను శాతానికి ఎవరు అర్హులంటే అన్రిజర్వ్డ్గా పిలు పిలిచే స్థానికేతర కోట పదిహేను శాతానికి రాష్ట్రంలో చదివిన పిల్లలతో పాటు గతంలో మాదిరిగానే మూడు కేటగిరీల వారు పోటీ పడవచ్చు. ఉద్యోగం, సపోజ్ జాబు, ఉద్యోగ కారణాల రీత్యా తల్లిదండ్రులు ఇతర రాష్ట్రాల్లో ఉంటున్నారు. సపోజు తెలంగాణ స్టూడెంట్, తెలంగాణ పిల్లలు, తెలంగాణ తల్లిదండ్రులు వాళ్ళు ఉద్యోగ రీత్యా సపోజ్ ఆంధ్ర మరి తెలంగాణ స్టూడెంట్స్ మరి ఉద్యోగ రీత్యా ఎవరైనా ఆంధ్రప్రదేశ్ కానీ తమిళనాడులో కానీ కేరళ కానీ ఉద్యోగం చేస్తే వాళ్ళు గతంలో పదేళ్ల పాటు తెలంగాణలో నివసించి ఉండాలి వాళ్ళు. సపోజు నేను తెలంగాణ తెలంగాణ వాసిని, నేను తెలంగాణ ఇప్పుడు నేను తెలంగాణలో ఉంటలే, నా నేను పదేళ్ళ పాటు తెలంగాణలో ఉన్నాను, ఇప్పుడు నేను ఏదో కర్ణాటక బెంగళూరులో ఉంటున్నా, నేను అర్హుణ్ణి. అలాగా ఎగ్జాంపుల్ చెప్తున్నా, అలా నేను అర్హుణ్ణి. తెలంగాణ నివసించిన వారి పిల్లలు పోటీ పడవచ్చు. అంటే రాష్ట్రంలో పదేళ్ల పాటు నివసించిన మీ సేవా కేంద్రాల ద్వారా రెసిడెన్స్ సర్టిఫికేట్ పొందాలా. మీరు దీనికి సంబంధించిన రెసిడెన్స్ సర్టిఫికేట్, మీరు నేను పది సంవత్సరాలు తెలంగాణలో ఉండాలని ఒక రెసిడెన్స్ మా నేటివిటీ సర్టిఫికెట్స్ అయితే తీసుకోవాల్సి ఉంది. నేటివ్ రాష్ట్రంలో పదేళ్ల పాటు నివసించినట్లు మీ సేవా కేంద్రాల్లో రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఏ రాష్ట్రానికి చెందిన వారైనా తెలంగాణలో మరి తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఏ రాష్ట్రానికి సపోజు ఒక స్టూడెంట్ ఒక ఒకళ్ళు కర్ణాటక కానీ తమిళనాడు వాళ్ళు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వ సంఘ ప్రభుత్వ రంగ కార్పొరేషను, కొంతమంది వేరే వాళ్ళు ఇక్కడ హెచ్ఏఎల్ కానీ బిహెచ్ఎల్ అలాంటి వాటిల్లో పనిచేస్తున్నారు, స్థానిక సంస్థలు, విశ్వవిద్యాలయాలు, యూనివర్సిటీల్లో పనిచేస్తున్నారు, ఇతర ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులు అర్హులు. సపోజు ఒక ఆంధ్రప్రదేశ్ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, హైదరాబాద్లో కొన్ని బిహెచ్ఎల్ వాటిల్లో పనిచేస్తున్నారు, ఈ మధ్య వన్ పనిచేస్తున్నారు, ప్రస్తుతం as of now they are working అనమాట.
They are working అంటే వాళ్ళ పిల్లలు మాత్రం అర్హులు, వాళ్ళ పిల్లలు కూడా అర్హులు. రాష్ట్రంలో అదేవిధంగా రాష్ట్రంలో పై ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులు జీవిత భాగస్వాములు కూడా అర్హులు. పై సపోజ్ ఎవరైతే మరి గవర్నమెంట్ సెక్టార్లో పనిచేసేవాళ్ళు కానీ, యూనివర్సిటీల్లో పనిచేసేవాళ్ళు కానీ వాళ్ళు కూడా అర్హులు. అంటే ఇతర రాష్ట్రాల వారు ఇక్కడ ఉద్యోగిగా ఉంటే వారి భాగస్వామి భార్య లేదా మరి భర్త కూడా అర్హులు. ఈ మధ్య సపోజ్ వన్ ఇయర్ అయింది, సపోజ్ నేను ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్లో ఆంధ్రప్రదేశ్లో పనిచేసేవాడిని, నేను రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తాను అంటే నేను నా పిల్లలు నేను నా పిల్లలు ఇక్కడ అర్హులు. ఫిఫ్టీన్ పర్సెంట్ కోటాలో వాళ్ళు రావచ్చు. మీరు కామెంట్లో పెట్టండి, ఎవరైతే అర్థం కాకపోతే కామెంట్లో పెట్టండి, ఎందుకంటే ఇలాంటి విషయాలు ఒకటికి పదిసార్లు చదివితేనే అర్థమవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్కి వీళ్ళు మాత్రమే అర్హులు. ఒకసారి చూద్దాం. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ కోటాలో సపోజు నేను నేనేం చేస్తాను, పది సంవత్సరాలు నేను పది సంవత్సరాలు తెలంగాణలో ఉన్నాను, పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు తెలంగాణలో ఉన్నాను. ఇప్పుడు తెలంగాణ లేదు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోను తమిళనాడులోను కేరళలో మరి ఉద్యోగరీత్యా అక్కడికి వెళ్ళా, అప్పుడు నా పిల్లలు అర్హులు. మరి మరి నా పిల్లలు అర్హులు. అదేవిధంగా అక్కడ నుంచి ఎవరైతే స్థాన స్థానికేతరులు ఎవరైతే వచ్చి కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇక్కడ తెలంగాణలో ఉద్యోగం చేస్తున్నారు, యూనివర్సిటీల్లో కానీ ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ ఇప్పుడు పనిచేస్తున్నారంటే వాళ్ళు అర్హులు. వాళ్ళు ఈ ఫిఫ్టీన్ పర్సెంట్కి కోటా. అట్లా కాకుండా ఎటువంటి సంబంధం లేని వాళ్ళు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఇక్కడ ఎగ్జామ్ రాయటానికి అనర్హులు అనర్హులని మరి ఈ నిబంధనలు అయితే తెలుపుతుంది. చూద్దాం ఏ కోర్సులకి ఈ నిబంధనలు అంటే ఇంజనీరింగ్కి, టెక్నాలజీకి, ఫార్మసీకి, ఆర్కిటెక్చరు, ఫార్మా, అన్ని కోర్సులకి, computer applications, law education, physical education కోర్సులకు తాజా నిబంధనలు వర్తిస్తాయి. ఈ కోర్సుల్లో అండర్ గ్రాడ్యుయేట్తో పాటు పీజీ సీట్లకు భర్తీకి ఇవే నిబంధనలు ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. స్థానికత అంటే స్థానికత అంటే ఎవరు? లోకల్స్. ఎవరు? తెలంగాణలో స్థానికత అంటే గతంలో మాదిరిగా ఆరు పన్నెండో తరగతి చదువుతూ ప్రామాణికంగా తీసుకుంటారు. ఉదాహరణకు B Tech, B Pharmacy, B Sc, B Sc veterinary science science లాంటి అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులకు తొలుత తొమ్మిది నుంచి ఇంటర్ వరకు ఇంటర్ వరకు చదువుతూ చూస్తారనమాట. వీళ్ళు మాత్రం స్థానికత అంటే ఎవరు ఎవరు కావాలి? తొమ్మిదో తరగతి, ఇప్పుడు యాజ్ ప్రజెంట్ జీవో ప్రకారం మనం మాట్లాడుకున్నాం, తొమ్మిదో తరగతి, పదో తరగతి, పదకొండు, పన్నెండు, ట్వెల్త్, వీళ్ళు వీళ్ళు మాత్రం లోకల్స్. ఎవరైతే ఇక్కడ చదువుతారో తెలంగాణలో వీళ్ళు లోకల్స్, రిమైనింగ్ అందరు కూడా నాన్ లోకల్ కింద కూడా. ఎటు మరి ఆంధ్ర తెలంగాణతో ఎటువంటి సంబంధం లేని స్టూడెంట్స్ మాత్రం ఇక్కడ చదవటానికి వీలు లేదు, అది గుర్తుపెట్టుకోండి. మరి తొమ్మిది నుంచి ఇక్కడ న్యూస్ ఉంది, క్లియర్గా అర్థం చేసుకోండి. తొమ్మిది నుంచి ఇంటర్ వరకు వరుసగా నాలుగేళ్ళు రాష్ట్రంలో చదువుకుంటే అప్పుడు ఆరు నుంచి ఇంటర్ వరకు, తర్వాత సపోజ్ తొమ్మిది నుంచి ఇంటర్ వరకు ఇంటర్లో చదవాలి, ట్వెల్త్ వరకు చదవాలి. అప్పుడు ఆరు నుంచి ఇంటర్ వరకు ఏడేళ్ళు చదువులో నాలుగేళ్ళు రాష్ట్రంలో చదవాలి. అంటే ఆరు నుంచి తొమ్మిది వరకు లేదా ఏడు నుంచి పదో తరగతి చదివిన స్థానికుడిగానే పరిగణిస్తారు. మరి ఇది డౌట్ ఉంది, ఇంకా క్లారిటీ రాల మనకి. ఇది తొమ్మిది నుంచి ఇంటర్ వరకు నాలుగేళ్ళు చదవకపోయినా ఇప్పుడు ఆరు నుంచి ఇంటర్ వరకు ఇప్పుడు ఆరు నుంచి ఇంటర్ వరకు చదవచ్చు. ఏడేళ్ల చదువులో నాలుగేళ్ళు రాష్ట్రంలో చదవ ఆరు నుంచి ఇంటర్ వరకు చదవచ్చు. ఆరు నుంచి ఇంటర్ వరకు ఏడేళ్ల చదువులో నాలుగేళ్ళు రాష్ట్రంలో చదవాలి. అంటే ఆరు నుంచి తొమ్మిది వరకు లేదా ఏడు నుంచి పది వరకు చదివిన స్థానికుడిగా పరిగణిస్తానని ఇక్కడ మరి కథనంలో అయితే ఉంది. మరి ఇది ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు. This is not, I'm not sure. మీరు కామెంట్లో పెట్టండి, ఎవరైనా మీకు డీటెయిల్స్ తెలుస్తుంటే మనం కామెంట్లో పెట్టండి. నాకు తెలిసిన విషయం ఏంటంటే తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఎవరైతే చదువుతారో జీవో ప్రకారం వాళ్ళే లోకల్స్ అని మరి డీటెయిల్స్లో ఉండి ఈ విషయం అయితే మరి I'm not sure. ఇది ఈ డేటా మరి కరెక్ట్గా ఉందో లేదో మరి నాకు తెలియదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చూస్తే ఇది తొమ్మిది నుంచి ఇంటర్ వరకు వరుసగా నాలుగేళ్ళు చదువును చూస్తారు. తర్వాత తొమ్మిది నుంచి ఇంటర్ వరకు నాలుగేళ్ళు చదువుకుంటే అని ఇది కొంచెం డౌట్ ఉందమ్మా. ఇది కొద్దిగా చూడండి, ఇది డౌట్గా ఉంది, నాకు కూడా డౌట్ ఉంది. మీరు క్లారిఫై చేయండి, మన కామెంట్ బాక్స్లో అప్డేట్ చేయండి. తొలుత భర్తీ చేసేది ఫిఫ్టీన్ పర్సెంట్ శాతం కోటా సీట్లే. ఇంజనీరింగ్ ఇతర కోర్సుల సీట్ల భర్తీ విషయంలో కన్వీనర్ కోటాలు తొలి శాతం fifteen percent unreserved non local సీట్లు భర్తీ, దానికి సామాజిక వర్గాల రిజర్వేషన్ అమలు చేస్తారు. ఆ తర్వాత ఎనభై ఐదు శాతం స్థానిక కోటా ముందు పదిహేను పర్సెంట్ కంప్లీట్ చేస్తారంట, తర్వాత ఎనభై ఐదు పర్సెంట్ కంప్లీట్ చేస్తారు సీట్లను. కనీసం మూడు వేల సీట్లు పెరిగినట్లే. కానీ తెలంగాణ వాళ్ళకి మాత్రం పండగ ఈ వాతావరణంలో. కనీసం మూడు వేల సీట్లు పెరిగినట్టే. స్థానికేతర కోటాను తెలంగాణ వాసులకి కేటాయించడం వల్ల రాష్ట్ర విద్యార్థులకు ఇంజనీరింగ్లో అదనంగా మూడు వేల సీట్లు అందుబాటులోకి వచ్చినట్టని విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. గత ఏడాది వరకు ఏపీ విద్యార్థులు కూడా పోటీ పడే అవకాశం ఉండగా ఆ కోటా కింద సుమారు పన్నెండు వేల సీట్లలో మూడు వేల వరకు వాళ్ళు మెరిట్ మెరిట్ ఆధారంగా పొందేవాళ్ళు. మీకు మూడు వేల సీట్లు అయితే కంపల్సరిగా పెరిగినట్టే, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే Andhra Pradesh students not eligible to write the Telangana EAPCET twenty twenty five examination.
ఇక్కడ చూడండి, మరి ఇంకోసారి గుర్తు చేస్తాను, ఏపీ విద్యార్థులు పోటీ పడడానికి అవకాశం లేదు. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ తెలంగాణ ఎప్సెట్ రాయవచ్చా అనేది వీడియోలో కథ సారాంశం. All the best student, please like and share. Comment బాక్స్లో కామెంట్స్ కూడా పెట్టండి, ఎందుకంటే నేను కూడా చెప్పిన ఇంకోసారి మరి దీనిలో ఏమైతే అర్థమవుతున్నాయో మరి అవి మరి క్లియర్గా ఉందో లేదో ఒకసారి కామెంట్లో పెట్టండి. మరి నేను కూడా దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తా, రెస్పాండ్ అవుతాను. నేను కూడా మళ్ళీ చూసుకుని మళ్ళీ క్లారిఫికేషన్ చేసుకుని respond. All the best student, thank you, bye.